For better experience, please rotate your mobile at 90 degrees.
నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, DSCpreparation2025కు స్వాగతం. అయితే ఈరోజు డీఎస్సీ రిలేటెడ్ న్యూస్ గురించి చూసుకుంటే, డీఎస్సీ అర్హతలో సడలింపులు ఇవ్వండి, తర్వాత డీఎస్సీ ఆన్లైన్ సమస్యలు పరిష్కరించండి, తర్వాత మార్కుల వెయిటేజ్ శాతం గురించి, ఇంకా పరీక్షా తేదీల మార్పు గురించి, ఇంకా ఏ రకంగా పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు అనే దాని గురించి, ఇలాంటి విషయాలన్నింటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇప్పటి వరకు వచ్చినటువంటి దరఖాస్తులు దాదాపుగా 28,000 వరకు ఉన్నాయని అధికారికంగా సమాచారం వచ్చింది.
ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను PDF రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే 6 మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు 20 నుంచి 25 పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి 125 పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే 250కి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు 25 రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు 25 పేపర్లు కంప్లీట్ చేసినా కూడా 5 రోజుల్లో మొత్తం 10 సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా డీఎస్సీ అర్హతలో సడలింపులు ఇవ్వండి అని చెప్పేసి పీడిఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి ఈయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. డిగ్రీలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు 40%, ఓసీలు 45% మార్కులతో ఉత్తీర్ణతలు సాధించిన అర్హతలు కల్పించే విధంగా నోటిఫికేషన్ సవరించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్కు మంగళవారం లేఖ రాశారు. నోటిఫికేషన్లో ఇంకా ఈ సమస్య అంతా మనకు తెలిసిందే, అది విషయము. తర్వాత నెక్స్ట్, డీఎస్సీ ఏపీపీఎస్సీ పరీక్ష తేదీలు మార్చాలి అని చెప్పేసి నిరుద్యోగ యువతకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డీఎస్సీ ఏపీపీఎస్సీ పరీక్షల తేదీల్లో మార్పులు చేయాలని రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ మంగళవారం ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు లోకేష్కు లేఖ రాయడం జరిగింది. తర్వాత ఎగ్జామ్స్ అన్నీ కూడా ఒకే సమయంలో ఉండటం వల్ల నష్టపోయే అవకాశం ఉందని చెప్పి దాని మీద దృష్టి సారించాలి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్, కొలువుల కోసం పరుగులు. గ్రంథాలయాలకు క్యూ పడుతున్నటువంటి పోటీ పరీక్షల అభ్యర్థులు డీఎస్సీ ప్రకటన వెలువడడంతో డీఎస్సీ లైబ్రరీలకు యమక్రేజ్. వేలకు వేలు వెచ్చించి శిక్షణ తీసుకోలేని పేద విద్యార్థులకు ఆసరాగా నిలుస్తున్న విజ్ఞాన భాండాగారాలు. ఉదయం నుంచి రాత్రి వరకు లైబ్రరీలోనే ఉంటున్నటువంటి వైనం. వివిధ రకాల స్టడీ మెటీరియల్స్ను అందుబాటులోకి ఉంచుతున్నటువంటి గ్రంథాలయ శాఖ అధికారులు. డీఎస్సీ సిలబస్ పుస్తకాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయంట. సో ఇక్కడ 90 రోజులు వస్తుందా, 45 రోజులే ఉంటుందా అనే దాన్ని పక్కన పెట్టి కంటిన్యూగా ప్రిపేర్ అవ్వడం ముఖ్యము. ఎవరైనా చెప్పినా నేను కూడా టెట్ వచ్చే అవకాశం ఉందని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. సో ఎవరేం చెప్పినా కూడా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉండాలి. తర్వాత పోస్టుకు నిర్దేశించినటువంటి విద్యార్హతలో 50%, 45% మార్కులు ఉంటే చాలు అని చెప్పేసి మనకు ఈనాడు కథనం ఇవ్వడం జరిగింది. డీఎస్సీ 2024 అభ్యర్థులు ఆధార్ నెంబర్తో కొత్త దరఖాస్తు నింపాలి, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ స్పష్టీకరణ. అయితే ఇక్కడ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పుకుంటూ వచ్చారు అభ్యర్థులు లేవనెత్తినటువంటి సమస్యల గురించి. దాంట్లో చూసుకుంటే కనుక మెగా డిఎస్సిలో వివిధ ఉపాధ్యాయ పోస్టులకు నిర్దేశించిన కనీస విద్యార్హతలో మాత్రమే జనరల్ అభ్యర్థులకు 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు 45% మార్కులు ఉండాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. డీఎస్సీ దరఖాస్తులు స్వీకరిస్తున్న క్రమంలో అభ్యర్థులకు తలెత్తుతున్నటువంటి సందేహాలను నివృత్తి చేస్తూ ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. అభ్యర్థికి ఆయా పోస్టులకు కనీస విద్యార్హతకు దిగువ ఉండే అర్హతల్లో వచ్చిన మార్కులతో సంబంధం లేదు. ఉదాహరణకి డిగ్రీ కనీస విద్యార్హత కలిగిన పోస్టుకు డిగ్రీలో మాత్రమే 50 నుంచి 45 మార్కులు ఉంటే చాలు, 50 నుంచి 45%. ఇంకా 10వ తరగతి ఇంటర్లో మనకి అన్నీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. సో దానికంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా నో ప్రాబ్లం. తర్వాత ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ రిజర్వేషన్ వినియోగించుకుంటేనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పరిధిలోకి రాని వారు ఈ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. 5 ఏళ్ల ఓరియంట్ కోర్సు చదివిన అభ్యర్థులకు ఇంటర్మీడియట్ లేనందున ఇంటర్ స్థానంలో నో అని పెట్టాలి. రద్దు చేసినటువంటి డీఎస్సీ 2024లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ ఆధార్ నెంబర్తో మెగా డీఎస్సీ 2025కు కొత్త దరఖాస్తు నింపాలి. గతంలో కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసినప్పుడు అదనపు ఫీ చెల్లించాలి. అయితే ఈ దరఖాస్తు చేసే క్రమంలో, అప్లికేషన్ చేసే సమయంలో ఈ ప్రాసెస్ అంతా చాలా హెవీగా ఉండటం వల్ల అక్కడక్కడ మళ్ళీ లాగౌట్ అవ్వడం జరగడం, తర్వాత కొన్ని ఆప్షన్స్ అసలు యాక్టివ్గా లేకపోవటం, ఇట్లాంటివి జరుగుతున్నాయంట. సో వాటన్నిటి మీద కొంచెం ప్రభుత్వం దృష్టి పెట్టాలి, ఈ టెక్నికల్ టీము. తర్వాత క్రీడా కోటాకు కేటాయించినటువంటి పోస్టులను ఏపీ క్రీడా ప్రాధికార సంస్థ షాప్ నిబంధనల మేరకు భర్తీ చేస్తారు. అయితే క్రీడా కోటా పోస్టులు దరఖాస్తులో ప్రస్తావించలేదు. వీటికి డీఎస్సీ పరీక్ష ఉండదు. అభ్యర్థి ఓపెన్ కేటగిరీ పోస్టుకు పరీక్ష రాయదలుచుకుంటే అర్హతలను అనుసరించి ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. పనిచేసిన అనుభవంపై సందిగ్ధం. మెగా డిఎస్సిలో ప్రిన్సిపల్ పోస్టుకు గతంలో పనిచేసిన అనుభవం ఉండాలనే నిబంధన విధించారు. 2018 డిఎస్సి నోటిఫికేషన్లోనూ ఇదే నిబంధన పెట్టి ఆఖరిలో సడలించారు. ప్రైవేట్ విద్యాసంస్థల్లో పనిచేసే వారికి వేతన స్కేల్ లేకపోవడంతో చాలామంది అనర్హులుగా తేలుతున్నారంటూ అప్పట్లో సడలింపులు ఇచ్చారు. ప్రస్తుత మెగా డిఎస్సిలోనూ అనుభవం, వేతన పే స్కేల్ను పేర్కొన్నారు. ఈసారి ఖచ్చితంగా అమలు చేస్తారా లేదంటే చివరిలో సడలిస్తారా అన్న సందేహం అభ్యర్థుల్లో వ్యక్తమవుతుంది. సో డిఎస్సి విషయంలో ఏంటంటే ప్రతిసారి ప్రతి దశలో కూడా ప్రతి విషయం మీద పోరాడాల్సినటువంటి అవసరము, లేదంటే రిక్వెస్ట్లు, లేదంటే ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. సో అట్లా చేసుకుని కొన్ని విషయాల్లో విజయం సాధించడం జరిగింది, కొన్ని విషయాల్లో అలాగే ముందుకు పోవడం జరిగింది. అయితే ఎట్టకేలకు ఏ విషయంలో సడలిస్తారు, ఏ విషయంలో ప్రభుత్వం తలొగ్గుతుంది అనేది ఎవరికి తెలియదు. ఇక 2018 డిఎస్సిలో చాలామంది విద్యార్థులు అనుభవం, వేతన పే స్కేల్ లేవనే కారణంతో ప్రిన్సిపల్ పోస్టుకు దరఖాస్తు చేయలేదు. డిఎస్సి పూర్తయ్యాక ప్రైవేట్లో పనిచేసినటువంటి అనుభవ సర్టిఫికెట్లు పెట్టిన అభ్యర్థులకు వేతన పే స్కేల్లో కొంత సడలింపునిచ్చారు. దీంతో దరఖాస్తు చేయని అభ్యర్థులు అప్పట్లో విమర్శలు వ్యక్తం చేశారు. తర్వాత గిరిజన స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం తక్షణం జీవో నెంబర్ 3పై ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి గిరిజన స్పెషల్ డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. డిఎస్సికి ముందే వర్గీకరణకు ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేస్తున్నట్టుగానే జీవో నెంబర్ 3పై కూడా ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరారు. డిఎస్సి ఆన్లైన్ సమస్యలు పరిష్కరించండి. మెగా డిఎస్సికి ఆన్లైన్ దరఖాస్తులో ఎదురవుతున్నటువంటి సాంకేతిక సమస్యలను పరిష్కరించాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ మంగళవారం ప్రభుత్వాన్ని కోరారు. 10వ తరగతి ఇంటర్ కనీస మార్కులు 45, 55% ఉంటేనే దరఖాస్తును సాఫ్ట్వేర్ అనుమతిస్తుందని దీన్ని సవరించాలని అభ్యర్థించారు. అభ్యర్థులకు డిగ్రీలో కనీసం 50% మార్కులు ఉన్నా 10వ తరగతి ఇంటర్లో 45% కంటే తక్కువ మార్కులు ఉన్నందున స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు తీసుకోవడం లేదన్నారు. ఇంకా నెక్స్ట్ డిఎస్సికి 29,800 దరఖాస్తులు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు. సో ఇంతకుముందు చెప్పినట్టుగా డిఎస్సి గురించి ఆయన కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 29,800 దరఖాస్తులు అందినట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఆయన చెప్పారు. తర్వాత ఓపెన్ అభ్యర్థులకు ఆర్థికంగా వెనుకబడిన వర్గం, ఇంక ఇదంతా మనం ఈనాడులో పేపర్లోనే చూసుకున్నాం. ఇంకా తర్వాత స్పోర్ట్స్ కోట గురించి కూడా చూసుకున్నాం. నెక్స్ట్ నేడు 10th ఫలితాలు ఉదయం 10 గంటలకు విడుదల. ఇంకా తర్వాత డిఈడిలో ప్రవేశాలకు నోటిఫికేషన్. రెండేళ్ల డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కోర్సులో ప్రవేశాలకు ఉద్దేశించినటువంటి డిఈఈ సెట్కు పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ మంగళవారం నుంచి మే 8 వరకు కొనసాగుతుంది. అయితే ఇప్పట్లో ఈ కోర్సులు చేసి ఎంతవరకు లైఫ్లో సక్సెస్ అవుతారో అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి గిరిజన స్పెషల్ డిఎస్సి ఇవ్వాలని చెప్పేసి సిపిఎం కోరడం అయితే జరిగింది. కోరడం కాదు, డిమాండ్ చేయడం జరిగింది. సో జీవో నెంబర్ని రద్దు చేసి కొత్తగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి గిరిజనులకి స్పెషల్ డిఎస్సి ఇవ్వాలనేసి ఇక్కడ ఉన్నటువంటి సారాంశం అనమాట. అయితే మొత్తంగా చూసుకుంటే మనకి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. అది వయో పరిమితి గురించి ఒకటి, తర్వాత పర్సంటేజ్ గురించి ఒకటి, తర్వాత సమయం పెంచాలి అనేది ఒకటి. సో వీటి విషయాల్లో ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో చూడాలి. సో ఇదండి ఈరోజు విషయం. మళ్ళీ రేపు మళ్ళీ కొత్త విషయాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.